Hi guys, welcome back to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మేము సున్నుండలు చేస్తున్నాము. అదేంటి ఏంటి మమ్మీ?
ఇదిగో.
ఏంటి?
మమ్మీ,
మినుముల్ని ఏపి ఇలా విసురుతున్నాం.
తినచ్చు. కొన్ని వేసేసాం ఇప్పటికే, కొన్ని వేసేసాం.
ఆగు ఆగు. ఇప్పుడు మినుముల్ని రుబ్బు రోల్లో రుబ్బి, రుబ్బులేనా, దాంట్లో రుబ్బి చేస్తున్నాము.
తర్వాత ఇలా అవుతాయి.
మాట్లాడొద్దు. ఇలా రుబ్బి చేస్తున్నాము. Let's go.
Guys, ఇప్పుడు మా అన్న ఇప్పుడు తిప్పుతున్నాడు. పొడి చూడండి.
యాక్చువల్గా
యాక్చువల్గా ఏ నుంచి వస్తాయి?
ఏ నుంచి వస్తే ఎవరికైనా తెలుస్తుంది. యాక్చువల్గా ఆ కర్ర ఇరిగిపోయింది, తెచ్చినప్పుడు ఇరిగిపోయింది. అందుకని వీళ్ళు దీంతో తిప్పుతున్నాను. నాకు కొంచెం అదే బాగుందా, నాకు కన్వీనియన్స్ ఉందని తిప్పుతున్నాను.
చిన్నగా తిప్పండి, ఎగ్గిన అవతల పడిద్ది. చిన్నగా తిప్పండి, అంత ఫాస్ట్ తిప్పరు.
యాక్చువల్గా తెచ్చిన స్టార్టింగ్ ఇప్పుడు గాయస్, యాక్చువల్గా ప్రెసెంట్ డేస్లో లివైతన్ అని ఒక మాన్స్టర్ వచ్చింది అంటున్నారు కదా. అంటే కేరళలో చేపలన్నీ బయటకు వస్తాం. ఇంకో ఆగలేము. యాక్చువల్గా కొన్ని నేను చెప్పినప్పుడు ఎవరు మాట్లాడబాకండి, అంతే.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
యాక్చువల్గా కొన్ని చోట్లల్లో చేపలన్నీ బయటకు వస్తున్నాయి అన్నారు కదా. కొంచెం కేరళలో ఏమో చేపలన్నీ బయటకు వచ్చేస్తాం, ఇంకొక చోట ఏమో ఎక్కడో అండర్ ఓషన్లో ఉండి చేప ఏదో వచ్చిందంట బయటికి. అలాగే ఇంకొన్ని చోట్ల ఏమో టోటాయిస్ వస్తాం, ఇంకొన్ని చోట ఏమో ఇంకొక చోట ఏమో 150 వెయిల్స్ వరకు వచ్చి అక్కడ చనిపోయినాయి అంట 150. ఇంకో చోట ఏమో కొన్ని వెరైటీ ఫిషెస్ అలా వస్తాం చూసాము. అసలు ఇక్కడ ఏం జరుగుతుందని కొంతమంది టెస్ట్ చేస్తే ఒక పెద్ద జీవి లివైతన్ అని తెలిసింది. అప్పుడులో అంట జపాన్లో ఎప్పుడు వచ్చిందంట, సగానికి సగం జపాన్ లేపేసిందంట. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మొత్తం చేసుకుంటారు అలా జరుగుతుంది. అప్పుడు మళ్ళీ చేసుకున్నారు మొత్తం. ఇప్పుడు అది మళ్ళీ మెలుకొంది. ఇప్పుడు వరకు మన కళ్ళు కప్పి తిరిగింది. అంటే మా మన కళ్ళు, ఆహా, కాదు కాదు, అంటే అది మనకు తెలియకుండా అండర్ వాటర్లో ఉండిద్దంట. ఇప్పుడు దాని చిన్న లాస్ట్లో చివరి చిన్న తోక ఉంటుంది కదండి, ఆ చిన్న తోక శ్రీలంక అంత ఉండిద్దంట. దాని తల ఏషియా అంత ఉంటుందంట. దాని బాడీ ఇంకెంత ఉంటుందో మరి. చాలా పెద్ద మాన్స్టర్ అంట అది. ఎక్కడో బైబిల్లోనో ఎక్కడో మెన్షన్ చేసిందంట. లివైతన్ అనే రాక్షసుడు.
అన్ని చోట్ల ఉందంట. ఎక్కడో అంటే ఇప్పుడు అదొక మాన్స్టర్ అని చెప్పారు.
పైకి వెళ్ళి
దాన్ని అంతం చేస్తాం, ఎవరి వల్ల కాదు. దాన్ని అంతం చేయాలంటే దేవి దేవతలు రావాలి, అంటే దేవుళ్ళు రావాలని చెప్పారు.
కింద పడతా. ఒకసారి పైకి ఎక్కువ ఒకసారి పడట్లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఏం జరిగిద్దో మనకు తెలీదు. సో ఇంకొకటి ఏంటంటే ఈ ప్రెసెంట్ డేస్లో కొంచెం వైరసెస్ వస్తున్నాయి అంటండి. మీన్స్ కోడులకి బర్డ్ ఫ్లూ వైరస్ వస్తుందంట, మళ్ళీ క్యాట్స్కి కూడా వస్తుందంట.
చికెన్ తినబాకండి, మటన్లు మిగతా అన్ని తినేసేయండి.
ఇంకా చైనా <laughs> నుంచి
చాలు చాలు.
హెచ్ఎంవిపి వైరస్ ఏదో హెచ్ఎంపి వైరస్ వచ్చింది. ఇప్పుడు ఆ వైరస్ అంతగా టాక్ లేదు, కానీ ఇప్పుడు ప్రెసెంట్ డేస్లో బర్డ్ ఫ్లూ వైరస్ గురించి, అంటే కోడులకి వస్తున్నాయి కదా హెన్స్కి, ఆ వైరస్ గురించి.
చేతులు మీరు
మళ్ళీ క్యాట్స్ ఎక్కడో క్యాట్స్కి కూడా వైరస్ వచ్చిందంట. ఫస్ట్ కేసు కూడా నమోదైంది కొన్ని చోట్ల. కొంచెం పిల్లుల్ని పెంచుకునే వాళ్ళు జాగ్రత్త. అలాగే కోడుల్ని తినబాకండి. వచ్చింది కింద కూడా వచ్చింది, సారీ కోడులు కాదు చికెన్ తినబాకండి.
చికెన్ తినబాకండి.
చూసారా గైస్, అంత రౌండ్ షేప్.
మనకి దుమ్ము వస్తుంది. ఇదిగోండి powder, dust mummy means powder like dust.
Powder, సున్నుపిండి, పంచదార పొడండి, నెయ్యి.
నెయ్యి
ఓకేనా? Mixing mixing.
సున్నుండలు కలిపింది.
Okay, start చేయండి.
అన్న సున్నుండ అయితే తమ్ముళ్ళు ఏమైనా లడ్డూలు అవుతారా? తమ్ముళ్ళు సున్నుండలు అవుతారు.
ఆ బందర్ లడ్డూలు
చెప్పు ఇంకా.
సున్నుండలో సున్నుండలు చెప్తున్నా. ముందు మిక్స్ పోయొద్దు, ఇస్తా కానీ అది మిక్సీ.
సరే ప్లేట్ అమ్మి ప్లేట్. ఏ పెద్దోడు చేయాలి,
ఏ గోపి, తర్వాత ముగ్గురు కింద పడుతుంది,
తర్వాత చేతి కానీ లేరా. ఇప్పుడు మిక్సింగ్లో ఎప్పుడైనా ఏమన్నా వాళ్ళకి ఇష్టమైన పని అయితే నేను ముందు చేస్తాను ఉంటారు.
మళ్ళీ పోగొడతారు.
బట్ దీంట్లో ముగ్గురు చేయబడితే కింద పడిద్ది కాబట్టి నేను చేస్తున్నాను.
మైక్ షర్ట్ పెట్టు, రెండు చేతులు పట్టు, మైక్ షర్ట్ పెట్టు.
ఏం చేస్తాను
కొంచెం పట్టమా నీ షర్ట్కే.
నేను పడతా, నేను పడతా, నేను పడతా.
ఇదిగోండి మిక్స్ చేస్తున్నాను. సుండు పిండి ప్లస్ షుగర్, పంచదార సున్నుండలు.
పంచదార
పాడు పాడు పాడు. పంచదార బొమ్మ బొమ్మ ముట్టుకోవద్దనకమ్మ.
పంచదార బొమ్మ బొమ్మ
పాడుతున్నాడు పవన్ గుర్తొచ్చి. అమ్మి కలిపి మిక్స్ చేస్తా కొంచెం నెయ్యి.
పంచదార పాకు.
మొత్తం పోసావా?
ఓ my God,
నీకు క్రియేట్ చేద్దాం అనుకుంటున్నా.
చాలా చాలా
సండే సండే ఏంటంటే గుడ్ గేమ్ కానీ ఇంకా వేరే వేరే కాదు.
యాలకుల పొడి కూడా వేసానండి ఇందులో. మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉంటే టేస్టీగా ఉండిద్ది.
tasty tasty good good tasty మరీ మరీ స్వీట్ టేస్టీ.
కోడిగుడ్డ LKG LKG ఎల్కేజీయా?
కాదు, 7th. ఇంకో 2 మంత్ ఎక్కువ చేయబాకు.
నర్సరీయా? 4 7 ఇయర్స్.
సరిపోయింది సరిపోయింది మమ్మీ.
నాకు వద్దులే.
ప్రసాదం లాగా కూడా పెట్టేయచ్చు డైరెక్ట్గా.
ఆగండి, మధ్యలో
అమ్మి నేను ఇలా అని ఇలా అంటా కదా, అప్పుడు వరకు కొంచెం కట్ చేసి చూసి.
నువ్వు ఎదర కూర్చో సాయి, నీ వెనక్కి పెట్టలేకపోతున్నా.
రే యాడ్ర సోలు కక్కేది. మమ్మీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సున్నుండలు చేసి నాకు లాగిచ్చేస్తాం మీ స్కూల్కి తీసుకెళ్ళి ఫ్రెండ్స్కి పంచుకుంటూ. ఆహా రాయి ఇప్పుడే తినేసేటట్టున్నాడు సగానికి సగం. ప్లేట్ కాదు సున్నుండ.
ఇదిగో ఈ సగం తింటాడు, ఈ సగం తింటాడు.
మనకి ఎలా చేయాలి చెప్పు మమ్మీ.
నేను వీడు రాదు మొత్తం.
ఆగు, ఎలా చేయాలి చెప్పు మమ్మీ.
నేను
చేతో పట్టుకొని గట్టిగా పిసుకుతూ ఒక రౌండ్ బాల్ లాగా తీసుకురండి.
ఉడైపోతా
చేసుకురండి. చెప్పి అలా చెప్పి
ఆ వైర్కి కొంచెం గట్టిగా ఇలా పిసుకుంది.
బా ఎక్కి రావాలి.
మీరు ఎట్లా తిప్పినా పర్లేదు, రౌండ్గా రావాలి. రౌండ్గా రాపోయినా పర్లేదు, తినటానికి బాగానే ఉండిద్ది కదా.
ఏదన్నా చెప్పు అంటే కొంచెం గట్టిగా పట్టుకొని ఒత్తితే వస్తుంది అంటండి.
ఇది ఒక రాయిలా రావాలన్నమాట, ఇట్లా మెత్తగా
మమ్మీ నా
చూపి అలా చూపి
రావాలి.
బలం సరిపోవట్లా.
చూపి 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 మమ్మీ.
ఒరే రావట్లేదురా నాకు.
అదేంటి
నాకు వచ్చింది.
వస్తుందా?
బా రావట్లా.
వస్తుందా మమ్మీ?
వచ్చింది.
ఇంకోటి తీసుకో, ఇది నా చేతిలో తీసుకుంటాను.
నువ్వు చేసిందా నాకు
మా మమ్మీ నాకు రావట్లా. వచ్చేసింది.
మనకు రాదేమో,
వస్తుంది.
వచ్చింది.
వచ్చినా అలా చూపి. ఇదిగోండి లడ్డు, నో సున్నుండ. ఇలా చేసుకుంటూ మనం ఇంకొన్ని చేయాలి.
నేను బుడ్డి అట్లా.
జాగ్రత్త చేయండి, పడే బాకలే.
నాకు తెలిసి నెయ్యి
మీకు అయితే బాగా వస్తుంది, సరిపోయింది. కాకపోతే గట్టిగా ఇట్లా పెట్టి, ఇదిగో చూడండి,
మమ్మీ నాకు
వచ్చింది వచ్చింది వస్తుంది.
ఇదిగో ఇట్లా గట్టి పెట్టి ఒత్తి మళ్ళీ ఇట్లా తిప్పి ఇట్లా వత్తండి. 5 సార్లు ఇలాగే ఒత్తితే గట్టిపడి.
సాయిగాడు ముక్కులేమో కానీ
మొత్తం రాలిపోతుంది ఈడ.
నీకు రావట్లేదు.
ఏమి మొత్తం పోతుంది కిందే.
ఏయ్
నాకు రావట్లా, ఒక్కటి కూడా చేయలే.
నాకు కొంచెం
చేతులు తీసేయి, కొంచెం నెయ్యి వేస్తా ఆగండి.
ఇంకా లడ్డు చేసి ఇంకొత్త నుండి చేసినట్టే.
చాలు మమ్మీ.
ఏయ్ చేయాలి మీరు, చేతులు ఉద్దలు పాకండి, ఎక్కడ పడితే అది దొరుకుతున్నాను, కింద పడుతుంది.
వెళ్ళిపోయింది. అరే ఇప్పుడు నా నాకి చేతలే పెడతారా?
కడుక్కుంటా.
కడుక్కోండి రేపు.
ఇప్పుడు ఆ కింద లైట్ మీద పడతా వెళ్ళి.
జాగ్రత్త జాగ్రత్త, వైర్కి అడ్డంగా తీసుకో.
నాకు ఎందుకు స్పూన్ తెచ్చుకో.
మమ్మీ ఎప్పుడు కరెక్ట్ ఐడియాలు ఇస్తుంది.
Biscuit, green biscuit
biscuit కాదు మమ్మీ, నేను ఎప్పుడైనా బిస్కెట్లు వేసాను చెప్పు మమ్మీ నీకు.
మొదలెట్టావుగా.
ఎలా మమ్మీ నీకు ఇంత టాలెంట్ ఎలా వచ్చిందో చెప్పా కొంచెం. టాలెంట్ ఇంత టాలెంట్ ఎలా వచ్చింది నీకు?
మా డాడీ ఇచ్చాడు.
Sir grandfather is your hero.
మా తాత ఇచ్చాడు టాలెంట్.
ఏ చెయ్యి తడి చేతి పెట్టబాకు, ఆరు పెట్టుకోవాలి. కండవ తెచ్చుకొని తుడుచుకో.
అంటే ఇదే.
రామా
రామ రామ కోదండ రామ.
ఓకే
కింద పడకుండా చేయండి అయ్యా.
ఇప్పుడు
ఇప్పుడు అందులో రెండు సున్నుండలు చుట్టాగా నేను.
అవును ఏందమ్మి
సున్నుండలు దొంగ.
ఏముంది?
మమ్మీ
ఆల్రెడీ రెండు చుట్టావా?
అక్కడ సున్నుండ మిస్ అయింది ఏంటా అని చూస్తాడు. సైలెంట్ గా తీసుకొని చల్లగా తినేస్తున్నాడు.
అది అది
ఇందని చెప్తానే ఉన్నాడు, గాత్రం ఆగట్లా, ఆత్రం రాదు ఆడ.
వీడియోలో చూపి
అది కాదు అమ్మి అమ్మి అని చెప్పి అని చెప్పి ఆడ తింటున్నాడు. బాగుందరా?
అంటే వీడియోలో అంటే ఇందాక
ఇందాకేముంది పద, అదే మళ్ళీ వెనక రాదు అట్లా.
ఇప్పుడు ఒకవేళ కొంతమందికి సున్నుండలు అంటుకోవు కదండి, అంటే ఊడిపోతూ ఉంటాయి కదా, వాళ్ళకి కొంచెం నెయ్యి వేసుకొని చేసుకుంటే గట్టి పడతాయంట. అంతే కదా మమ్మీ? మేము రాలుతుంటే కొంచెం నెయ్యి వేసుకున్నాము.
బాగుందా సాయి?
సూపర్. ఇది ఇంకా పెద్ద బిస్కెట్. నువ్వు
వాడి పాపం బిస్కెట్ లేదు.
నేను ట్రై చేస్తాను.
అవును, దగ్గర బిస్కెట్ బిస్కెట్లే
ఇది బిస్కెట్ కాదా, నా టేస్ట్ బట్టి తెలిసింది.
బిస్కెట్ నాకు రావట్లా.
ట్రై చేస్తుంది.
బాగుంది మమ్మీ, నిజంగా బాగుంది.
ఏ చీకటికి వచ్చుకోపో నువ్వు, చీకటికి వచ్చుకో.
ఏ దాంట్లో ఏం చేసావా?
ఆహా, నుంచి
మమ్మీకి లడ్డూలు చేస్తాం ఎక్స్పీరియన్స్ అనుకుంటా వస్తున్నాయి.
చూడరా గుడ్లు వస్తున్నాయి, లడ్లు కాదు.
ఏదో ఒకటి నీకు అమ్మమ్మతో చేసిన ఎక్స్పీరియన్స్, మాకు అది కూడా లేదు, రావట్లేదు సరిగ్గా.
అమ్మమ్మ అమ్మమ్మ చేసుకునేది కానీ నాకు చెప్పేది కాదు అసలు.
ఇదిగోండి దాంట్లో
అందుకే లడ్లు కాదు గుడ్లు వచ్చి, లేకపోతే లడ్లు వచ్చాయి.
ఇప్పుడు దాంట్లో 3 లడ్డూలు ఉన్నాయి కదండి. మమ్మీ ఇప్పటికి 4 చేసింది, ఒకటి సాయి గారు తినేసాడు, మెక్కేసాడు. ఇప్పుడు వాటర్ తాగుతున్నాడు వెళ్ళి. ఇప్పుడు ఆ 3 మమ్మీ చేసింది, మాకు ఒక్కటి రావట్లేదు సరిగ్గా చేయాలి, మాకు ఎక్స్పీరియన్స్ లేదు, మమ్మీకి ఉంది.
వస్తుంది, నాలుగైదు సార్లు చేపిస్తే మీకే వస్తుంది. ఇదిగోండి
ఉండలు
సున్ను గుడ్లు. వండలు రాలేదండి, గుడ్లు వచ్చినాయి. కట్ చేసేసుకొని తినేస్తాంలేండి, పర్లేదు. రౌండ్ ముఖ్యం కాదు, టేస్ట్ ముఖ్యం. ఓకేనా? టేస్ట్ బాగున్నాయి అబ్బాయిలు.
బాగున్నాయి. ఇందాకే ఒకసారి
తినేస్తాం.
వీళ్ళే నాపుతానే ఉన్నారు నేను చేసినప్పుడు.
అయ్యో తాగండి ఆగండి. నాకు కొంచెం మిగిలింది మమ్మీ, యాక్చువల్గా ఇందాక కొంచెం మిగిలింది, అది తింటాం.
ఇందాక కొంచెం మిగిలింది గైస్.
నువ్వు కూడా కొంచెం తీసుకోండి, నాకు వదిలేదు తినాలి.
నేను ముందే తినేసాను గైస్, ముందే సూపర్ ఉంది.
వీడు ఒకటి లేపేసాడు చేసేటప్పుడు.
మీద పడితే లడ్డు చిరిగిపోతాయి.
సూపర్.
చాలా బాగుంది. స్కూల్కి రెండు మూడు తీసుకెళ్ళి క్లాస్ అంతా పనిచేస్తా. క్లాస్ అంతా కాదు, మా బెంచ్లో కొంతమందికి అలా.
సబ్స్క్రైబ్ చేసుకోమని మా క్లాస్ మొత్తం
ఆగండి.
కోడిగుడ్లు కాదు.
అంటే చేసేటప్పుడు కొంచెం గ్రిప్ తప్పి గుడ్లు లాగా వచ్చినాయి.
అంటే కామె
మేమేమో కొంచెం 1% కూడా చేయలేదు, మొత్తం మా మదరే చేశారు. మాకు కొంచెం గ్రిప్ అంటే అంత సీన్ లేదు, ఇప్పుడు తిన్నావుగా.
మేము కూడా చేస్తాం 50% చూడండి.
అంటే మాకు గ్రిప్ లేదు కొంచెం, స్టార్టింగ్ కదా. మా మదర్ కొంచెం గ్రిప్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకండి. బాయ్.
Model super model bye.
ఫోటోలు తీసుకో.